2025 Ugadi సందర్భంగా chandrababu pawan kalyan అయితే మార్గదర్శి P4 అనే ఒక కార్యక్రమంలో రాష్ట్రానికి సంబంధించి దానికి అందరూ కూడా పాల్గొన్నారనమాట. మరి ఈ కార్యక్రమంలో pawan kalyan అయితే సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే తనకు సత్తా లేదు కాబట్టే చంద్రబాబుకు మద్దతు ఇచ్చా అని చెప్పి ఆయన అయితే బహిరంగంగా చెప్పారు. ఎందుకంటే 2014లోనే నేను పార్టీ పెట్టాను, అప్పుడు కూడా నా పార్టీ బలీయంగా లేదని చెప్పి నేను చంద్రబాబు గారితో కలిశాను. అట్లాగే మొన్న ఎన్నికల్లో కూడా నేను చంద్రబాబు గారితో కలవడానికి కారణం ఏంటంటే నాకు ఒంటరిగా గెలిచే సత్తా లేదు, అందుకనే నేను ఆయనతో కలిశాను. ఆయన దగ్గర ఉన్న బలం కానీ అది నాకెంతో ఉపయోగపడుతుందని నేను నమ్మి ఆయనతో నిలబడ్డాను. సో మరి నాకేంటంటే సాయం చేయడం మాత్రం తెలుసు, ఈ రాజకీయాలు ఎలా గెలిపించుకోవాలి ఈ ఎంత కూడా ఈ ఐడియాలజీ అంతా నాకు చాలా తక్కువ. సో పార్టీ పెట్టడం ఎలాగో దిగేసాం కాబట్టి సో ఇక్కడ సాయం అయితే చేస్తూ ఉన్నాను. నాకేంటంటే లేని వారిని చూస్తే సాయం చేయాలనిపిస్తుంది. సో ఆ క్రమంలోనే నేను పార్టీ అయితే పెట్టాను. కానీ సో మరి నాకు ఇది తెలియకపోవడం వల్ల చంద్రబాబు గారిని అయితే చూసి తెలుసుకోవచ్చు అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. సో మరి నాకు డైరెక్ట్గా గెలవడం కుదరకే నేను చంద్రబాబు గారితో చేతులు కలిపాను. సో మరి ఈసారైనా సరే నేను విడిగా వెళ్ళడానికి ట్రై చేస్తాను. కానీ చంద్రబాబు గారు అనే వ్యక్తి దగ్గర దగ్గర 15 ఏళ్ళు ఉండాలంటూ కూడా pawan kalyan అయితే ఇంతకు ముందు మీటింగ్లో కూడా చెప్తూ వచ్చారనమాట. సో మరి ఇప్పుడు ఈయన నా వల్ల కాదు అని చెప్పడంతో ఇటు జన సైనికులంతా కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎంతసేపు వాళ్ళు పోరాడుతున్నారు కానీ వాళ్ళు ఎంతసేపు సపోర్ట్ చేసినా కానీ ఒక నాయకుడు ఇలా మాట్లాడుతుంటే ఏం చేయాలి అని చెప్పి వాళ్ళైతే వాపోతున్నారు అనమాట. సో మరి అటు పక్క ఏంటంటే కూటమి ప్రభుత్వం బలంగానే ఉన్నా కానీ కొంతమంది కలిసే ఉన్నా కానీ కొంతమంది మాత్రం పక్కా జన సైనికులు అయితే pawan kalyan అట్లా మాట్లాడుతూ నచ్చట్లేదు, మేము ఇంత కష్టపడి పార్టీని నడిపిస్తుంటే ఆయన తీసుకెళ్ళి వేరే వాళ్ళ దగ్గర పెడతాడా అనే భావంతో అయితే వాళ్ళు ఉన్నారనమాట. కానీ pawan kalyan గారు చెప్పే ఉద్దేశం అది పాజిటివ్గానే చెప్తారు, దాంట్లోంచి నెగిటివిటీ తీసుకుంటే కనుక అది వీళ్ళకే నష్టం అవుతుందని చెప్పి pawan kalyan గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారనమాట. సో మరి pawan kalyan గారు ఆ మాట అలా అంటాం, అట్లా తన వల్ల కాదని చంద్రబాబు గారితో చేతులు కలిపానని చెప్పడం ఏదైతే ఉందో అసలు జన సైనికులకైతే చాలామందికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ టర్మ్కి ఎట్లాగోట్లా pawan kalyan గారిని సీఎం చేయాలని ఇప్పటి నుంచే కష్టపడుతున్నారు. యాక్చువల్గా ఆయన ఈసారి విడిగా ఉంటే ఆయనే సీఎం అయ్యేవాళ్ళని కూడా వాళ్ళు చాలా అంటే చాలా నమ్ముతున్నారు అనమాట. కానీ pawan kalyan గారు ఇట్లా కూటమితో ఉండి ఆయన కూటమికి సహాయం చేసి ఆయన చెయ్యి అందించి గెలిపించిన తర్వాత కూడా ఆయన ఇట్లా డౌన్ టు ఎర్త్గా మాట్లాడతాం అది ఆయన గుడ్ క్వాలిటీ అని టీడీపీ వాళ్ళు అయితే భావిస్తున్నారు. కానీ జన సైనికులు మాత్రం ఆయన మాట్లాడే మాటలకి చాలా అంటే చాలా వ్యతిరేకంగా ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఇట్లా మాట్లాడితే మేము పార్టీలో నడపాలంటే కష్టం అని చెప్పి, సో మీరు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి సోషల్ మీడియాలో అయితే ఆయన మెన్షన్ చేస్తూ తెలుపుతున్నారు. మరి చూద్దాం pawan kalyan గారు ఈ రాబోయే 4 ఏళ్లలో ఇంకెట్లా మాట్లాడతారు, ఇట్లాంటి సంచలన వ్యాఖ్యలు ఇంకెన్ని చేస్తారు ఏంటి అని.